Hi, hello, welcome back to Indian lifestyle. మనుషులకి విలువ గౌరవం ఎలా వస్తాయో ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడంటే లేరు కానీ వెనకటి రోజుల్లో రాజులు ఉండేవాళ్ళు కదా. అలాగే ఒక మహారాజుకి తన భటులతో కలిసి సేనాధిపతి, మంత్రి వీళ్ళతో కలిసి వేటకెళ్ళాలని కోరిక కలుగుద్ది. మహారాజు కోరిక కలిగిన తర్వాత నిమిషంలో జరిగిపోద్ది కదా, అది వెంటనే అమలైపోతుంది కదా. అలాగే మహారాజు గారు మంత్రి, సేనాపతి, భటులతో కలిసి వేటకు బయలుదేరతారు. అలా ఒక వాళ్ళు అలా వాళ్ళందరూ ఒక అడవికి వెళ్ళిన తర్వాత వేట ధ్యాసలో పడేసి ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. అలా ఒక దిక్కుకు వెళ్ళిపోతారు. బాగా వేటాడుతూ జంతువులు, జింకలని, పులులని వాటి వెంటబడుతూ ఎవరి ధ్యాసలో పడి వాళ్ళు అలా ఒక దారి వెళ్ళిపోతారు. అంటే దారి తప్పినట్టు అన్నమాట. కొద్దిసేపటి తర్వాత చూసుకుంటే అందరూ దారి తప్పేసి ఉంటారు. ఇక మహారాజు గారు అయితే అలా వెతుకుతూ వెతుకుతూ మంత్రిని, తన భటులని వెతుక్కుంటూ అడవిలో ఒక దారి వెంట వస్తూ ఉంటే ఒక చెట్టు కింద ఒక అందు గుడ్డి సాధువు ఒక అతను కూర్చొని ఉంటాడు. అతనికి చూపు ఉండదు, గుడ్డి సాధువు అనమాట, అంధుడు. రాజుగారికి ఆ చుట్టుపక్కల మనుషులే కనిపించరు, ఆ సాధువు గారు ఒక్కళ్ళే తప్ప. సరే ఆ సాధువు గారినే అడుగుదామనేసి, సాధు మహారాజ్, సాధు మహారాజ్, ఇటువైపు ఎవరైనా బాటసారులు వచ్చారా అని అడుగుతాడు. అందుకు చూపు కనిపించని అంధుడైన సాధువు చెప్తాడు, మహారాజా మహారాజా వచ్చారు మహారాజా, మీకంటే ముందు ముగ్గురు వచ్చారు, మీ భటులు, సేనాపతి, మీ మంత్రి, తర్వాత ఇప్పుడు మీరు వచ్చారు అని చెప్తాడు. ఇదేంటి, ఇతనికి చూపు కనిపించదు కదా, ఎలా చెప్పగలిగాడు? సేవకులు, సేనాధిపతి, మంత్రి నన్నేం మహారాజు అని అంటున్నాడు, ఎలా తెలుసుకోగలిగాడు? ఈ సాధువుని అడుగుదామనేసి, సాధు మహారాజ్, సాధు మహారాజ్, మీకా చూస్తే చూపు కనిపించదు, మీరు వచ్చినది మా భటులు, మంత్రి, సేనాధిపతి, నేను మహారాజుని అని ఎలా కనిపెట్టగలిగారు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు చెప్తాడు, ఆ చూపు కనిపించని అంధుడు అయిన సాధువు చెప్తాడు, మహారాజా మహారాజా, ముందుగా మీ సేవకుడు వచ్చాడు. మీ సేవకుడు వచ్చేసి, ఏమిరా గుడ్డివాడా, ఇటువైపు ఎవరైనా వచ్చారా అని అడిగారు. ఆ తర్వాత కొద్దిసేపటికి మీ సేనాధిపతి వచ్చి, నూరు సాధు, ఇటువైపు ఎవరైనా వచ్చారా అని అడిగారు. ఆ తర్వాత కొద్దిసేపటికి మీ మంత్రి గారు వచ్చి, నూరు సాధుజీ, ఇటువైపు ఎవరైనా మనుషులు వచ్చారా అని అడిగాడు. ఆ తర్వాత ఇప్పుడు మీరు వచ్చి, సాధు మహారాజ్, ఇటువైపు ఎవరైనా బాటసారులు వచ్చారా అని అడుగుతున్నారు.
నేను మీ మాట తీరుని బట్టే ఎవరేమిటో కనిపెట్టగలిగాను మహారాజా అని చెప్పాడు. అప్పుడు ఆ సాధువు అంటాడు, మహారాజా, ఒక వ్యక్తి వాక్కు ద్వారానే కదా అతని పదవి ఏమిటో అతని ప్రతిష్ట ఏమిటో గుర్తించగలం అంటాడు. అద్భుతం కదా! అందుకే అన్నారు పెద్దలు, తల విలువ నోరు చెప్తుంది అని. అంటే మనిషి యొక్క విలువ అతని మాట తీరే తెలియజేస్తుందన్నమాట. అందుకే ఫ్రెండ్స్ అంటారు, నోరు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకోవాలి అని. నేనైతే అనుకుంటాను మాట తీరే మనిషి విలువ పెంచుతుందని. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.